Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆన్‌లైన్లో నమోదయ్యే అర్జీలపై సత్వర చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం ప్రజల నుండి అభిప్రాయాలు సేకరిస్తోందని, అర్జీలను నిర్ణీత గడువులో నాణ్యతతో పరిష్కరించాల్సిన బాధ్యత అధికారులదేనని జిల్లా కలెక్టర్ పి.ప్రశాంతి తెలిపారు. రాజమహేంద్రవరంలోని స్థానిక జిల్లా కలెక్టరేట్లో జరిగిన పీజీఆర్ఎస్ కార్యక్రమంలో కలెక్టర్ పి.ప్రశాంతి అర్జీదారుల సమస్యలను ఓర్పుతో విని మర్యాదపూర్వకంగా స్పందించాలని సూచించారు. పరిష్కరించగల అంశాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి వెంటనే పరిష్కరించాలన్నారు. పరిష్కరించలేని వాటికి కారణాలు వివరించి అర్జీదారులకు తెలియజేయాలని ఆదేశించారు. మండలాల వారీగా రోజువారీగా ఫిర్యాదుల పరిష్కార తీరును సమీక్షించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడు, జిల్లా రెవెన్యూ అధికారి టి సీతారామమూర్తి, CPO L Appalakonda తదితర అధికారులు పాల్గొన్నారు.
అప్పుడు తహసీల్దార్ ఏమన్నారు? తహసీల్దార్ కోరుకుంటా పోస్ట్ తీసుకోమని చెప్పారు, ఆకుమడి వేశారు, అది కూడా తొలగించమని చెప్పారు. కానీ మీరు ఇచ్చిన ఆర్డర్ ఏమి ఇంప్రూవ్మెంట్ కావాలి. మండలంలో గ్రామ పంచాయతీ వెంకటాపురం గ్రామంలో అంటే ఆ పరిధిలోకి వస్తున్న కొన్ని పట్టాల కోసం అన్యాక్రాంతం అవుతున్నాయని
ఒకసారి వెరిఫై చేస్తారు, మీది ఉందా లేదా అని. ఎంప్లాయా? కరెక్టే. మరి ఫ్యామిలీ కలిసి ఉన్నట్టు అప్పుడు చేశారు. ఇప్పుడు ఇంకా హౌస్ హోల్డ్ డివైడ్ లేదండి. హౌస్ హోల్డ్ చేయట్లేదు. గవర్నమెంట్ పెండింగ్ వచ్చారు, ఒకేసారి ఇస్తారండి.
మరి అది మనం ఈ పట్టాలు ఇవ్వగలిగామా? డీటెయిల్ గా ఒకసారి వెరిఫై చేయండి. గతంలో ఈ మెజారిటీ జరగలేదు కావచ్చు. ఫీల్డ్ ఎంత ఉంది, ల్యాండ్ ఎక్విజిషన్ చేసి you have land acquisition record, దాని ప్రకారం ఫిక్స్ చేయండి. మనకి పిటిషనర్ వచ్చి చెప్పే పరిస్థితిలో ఉందా? డిపార్ట్మెంట్ ద్వారా మనం రెండర్ చేస్తున్నాము. ఆ వాటిలో మీరు పబ్లిక్ పర్సెప్షన్ ని వెరిఫై చేస్తున్నారు. అట్లాగే you are also taking action and you are follow. But అంతకన్నా ముందే మనకి పీజీఆర్ఎస్ లో కూడా పబ్లిక్ పర్సెప్షన్ అనేది ఉంది. అది మీరు అంతగా చూసుకోవట్లేదు అనిపిస్తుంది. Because few departments కి గ్రివెన్సెస్ చాలా తక్కువ ఉన్నాయి. They can talk to directly one to one. But అలాంటి గ్రీవెన్స్ అయిపోతే మీరు అందరు వెళ్ళిపోవచ్చండి. సంభాషణ శైలి సక్రమంగా ఉందా? That means how you are receiving petition and how best you are in understanding. Second, అధికారి మీ సమస్యపై బాధని ఓపికగా విన్నారా? పరిష్కారం మీ అంచనాలకు అనుగుణంగా మీరు ఆశించిన విధంగా ఉందా? ఫిర్యాదు పరిష్కార అనంతరం అధికారి మీకు తగిన సమాచారం మరియు ఎండార్స్మెంట్ అందించారా? మొత్తం మీ అర్జీ పరిష్కార సమయంలో మీరు ఎంత సంతృప్తి చెందారు? ఈ ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థను మీరు ఇతరులకు సిఫార్సు చేస్తారా? సో దీని మీద మనకి perception survey or perception feedback జరుగుతుంది. అందులో మనకి చూసుకుంటే డిపార్ట్మెంట్ వైజ్ చూసుకుంటే ఎండార్స్మెంట్ ఇచ్చారా అనేది మనకి కాజ్ ఆఫ్ కన్సర్న్ గా ఉంది. అందులో సర్వే అండ్ సెటిల్మెంట్ డిపార్ట్మెంట్ 57% లేదు. అలానే యానిమల్ హస్బెండరీ 54%, వాళ్ళకు వచ్చిన ఫిర్యాదులే 290. వేరే సర్వే అండ్ సెటిల్మెంట్ కి వచ్చిన కంప్లైంట్స్ ఆల్మోస్ట్ 18,763. సో 18,000 పిటిషన్స్ వచ్చిన వాళ్ళది అదే పర్ఫార్మెన్స్, 200 వచ్చిన వాళ్ళది అదే.